ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నిన్ను వెతుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించెదరుగాక. నీ రక్షణ ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నిన్ను గూర్చి మాట్లాడినప్పుడు మాలో సంతోషం, మిమ్మల్ని గూర్చి మేము చెప్పినప్పుడు అది మాకు ఎంతో భాగ్యము తండ్రి. మిమ్మల్ని వెతుకుచు మీ ఘనమైన నామాన్ని మేము స్తుతించినప్పుడు తండ్రి, తప్పకుండా మీరు మాకు ఫలమునిచ్చే దేవుడు అయి ఉన్నారు దేవా. దేవుడు మహిమపరచబడును గాక అని ప్రభువా, మేము నిత్యము ప్రభువా మీ ఘనమైన నామాన్ని ఆ రీతిగా స్తుతించడం, ఆ రీతిగా ప్రభువా మీ నామాన్ని కొనియాడడం మాకెంతో భాగ్యమై ఉన్నది. మా దేవుడు స్తోత్రానికి అర్హుడు, పూజ్య అర్హుడు. నిరంతరము ఆయన నామము సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు స్తుతి నొందదగిన నామము. ఆ ఘనమైన నామమును ప్రభువా మేము స్తుతించడము, ఆరాధించటము తండ్రి, అది మా జీవితాలకు ఎంతో భాగ్యమైంది. ఈ భాగ్యం లేనివారు ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి. వారికి కూడా ఈ బంగారు తరుణాన్ని దయచేయండి తండ్రి. మీరు మా కోసం ప్రాణమే ఇచ్చారు. మేము ఏదడిగినా మీరు మాకు అనుగ్రహించే దేవుడు అయి ఉన్నారు. అనుదినం ఈ ప్రార్థనలో ఏకీభవించి నా దేవుడి నామం మహిమపరచబడును గాక అని ఎవరైతే చెప్తూ మీ నామాన్ని కొనియాడుతున్నారో వారి జీవితంలో ఎనలేని శాంతి, సంతోషం, సమాధానం మీరే దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.